Good afternoon all of you. Good afternoon Icon Ganesh sir official YouTube channel. So ఈరోజు మనము ఈఓ సిడిపిఓకు సంబంధించినటువంటి ఒక చిన్న అంశాన్ని మనం చూస్తాం. ఈఓ సిడిపిఓల మొత్తం మనకు యాభై మార్కులు ఉంటాయి. ఆ యాభై మార్కులను మనం ఏ విధంగా చదువుకోవాలి, సో ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఇప్పుడు దాంట్లో భాగంగా ఒక చిన్న టాపిక్ని చూసినట్లయితే, సో దీంట్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మ్యాచ్యూరిటీ అంటే శిశువులో ఏ విధమైనటువంటి పెరుగుదల, అభివృద్ధి, తర్వాత వికాసము సో ఏ విధంగా జరుగుతాయి అని మనం ఇప్పుడు ఒకసారి గమనించినట్లయితే, సో ఫస్ట్ వన్ ఆ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ లోపల పెరుగుదల, సో పెరుగుదల, వికాసము, దీన్నే నెక్స్ట్ then పరిపక్వత, పరిపక్వతనే పరిణతి అని కూడా పిలుస్తారు, పరిణతి. So growth, development and maturity. So growth, development, maturity మనం ఏ విధంగా ఆ చైల్డ్ డెవలప్మెంట్ లోపల మనము సో <clears throat> నేర్చుకోగలుగుతామని చూస్తే, సో ఫస్ట్ ఒక చిన్న అంశాన్ని మనం చూస్తే గ్రోత్ అండి. సో గ్రోత్ ఏంటిది? గ్రోత్ అంటే పెరుగుదల. పెరుగుదల అంటే ఏంటంటే వ్యక్తి యొక్క శారీరక పెరుగుదలనే, వ్యక్తి యొక్క శారీరక అభివృద్ధినే ఏమంటున్నాండి? సో వ్యక్తి యొక్క శారీరక శారీరక అభివృద్ధినే పెరుగుదల అంటారు. వ్యక్తి యొక్క శారీరక అభివృద్ధినే పెరుగుదల అంటారు. అంటే మరి శారీరక అభివృద్ధి అంటే దేన్ని చేస్తుందంటే ఈ అంశము, సో ఇక్కడ ఎత్తుకు సంబంధించి ఇతను బాగా ఎత్తుగా ఉన్నాడు, ఇంకొక ఆయన సో పొట్టిగా ఉన్నాడు. సో ఈ పొట్టి తర్వాత పొడవు అనేటివి శారీరక అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి, సో శిశువు లోపల పెరుగుదల దేనికి సంబంధించింది అంటే వ్యక్తి యొక్క శారీరక అభివృద్ధికి సంబంధించింది. మనం ఏమంటున్నాం, ఈ వ్యక్తి పొట్టిగా ఉన్నాడు, ఈయన పొడవుగా ఉన్నాడు, ఈయన చాలా ఎత్తుగా ఉన్నాడు, ఈయన సో ముసలి అయిండు అని అంటాం. సో ముసలి అని అంటాం. సో ఈ ముసలి అనే అంశాలు కానీ, ఎత్తు అనే అంశాలు కానీ, ప్లస్ అదే విధంగా ఈ పొట్టి అనే అంశాలు కానీ దేన్ని సూచిస్తాయి అంటే వ్యక్తి యొక్క శారీరక అభివృద్ధిని సూచిస్తాయి. ఇలా శారీరక అభివృద్ధిని సూచించే ఈ అంశాన్నే మనం ఏమంటామంటే పెరుగుదల అని అంటాము. సో పెరుగుదల అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాహ్య పెరుగుదల, రెండోది అంతర పెరుగుదల. ఏంటండి? బాహ్య పెరుగుదల, రెండోది అంతర పెరుగుదల అని రెండు రకాలుగా ఉంటుంది. ఎక్స్టర్నల్ గ్రోత్, ఇంటర్నల్ గ్రోత్ అని టూ టైప్స్ ఉంటుంది. ఏం లేదండి, బాహ్య పెరుగుదల అంటే శరీరం యొక్క బాహ్య అవయవాల యొక్క పెరుగుదలనే బాహ్య అవయవాల పెరుగుదలనే బాహ్య పెరుగుదల అంటారు. ఎగ్జాంపుల్ ఏమంటున్నా, మనకు బయట కనబడుతున్నటువంటి అవయవాలు ఏంటిది అంటే కాళ్ళు, చేతులు, ప్లస్ అదే విధంగా బాడీ, శరీరము ఏ విధంగానైతే పెరుగుతుందో వీటిని ఏమంటారంటే బాహ్య అవయవాల యొక్క పెరుగుదల, దీన్ని బాహ్య పెరుగుదల అంటారు. సో ఒక సంవత్సరము పది సెంటీమీటర్లుండే తర్వాత ఇరవై సెంటీమీటర్లు అయిండు, ముప్పై సెంటీమీటర్లు అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే బాహ్య పెరుగుదలను తెలియజేస్తుంది. అదేవిధంగా అంతర పెరుగుదల అంటే ఏంటిదంటే ఈ బాహ్య అవయవాలతో పాటు శరీరంలో ఉన్నటువంటి అంతర అవయవాలు అంటే లోపల ఉన్నటువంటి అవయవాలు, గుండె కానీ ప్లస్ అదేవిధంగా మూత్రపిండాలు కానీ ఊపిరితిత్తులు కానీ మెదడు కానీ సో క్రమంగా పెరుగుతూ ఉంటాయి. అంటే వ్యక్తి యొక్క శారీరక పెరుగుదల జరుగుతూ ఉన్నప్పుడు అంతర అవయవాల యొక్క పెరుగుదల కూడా జరుగుతుంది. దాన్నే అంతర అవయవాల పెరుగుదల అంటారు. ఎగ్జాంపుల్ ఏమంటున్నా, గుండె పెరుగుదల ప్లస్ అదే విధంగా ఊపిరితిత్తుల యొక్క పెరుగుదల ప్లస్ మూత్రపిండాల యొక్క పెరుగుదల, సో ఎక్సెట్రా. ఇలా లోపల ఉన్నటువంటి అవయవాలన్నీ లీవర్ కావచ్చు, కిడ్నీలు కావచ్చు, ఈ అన్ని అవయవాల యొక్క పెరుగుదలను ఏమంటామంటే బాహ్య పెరుగుదల అంటారు. సో నెక్స్ట్ పెరుగుదల అనేది మోస్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటిది అంటే పెరుగుదల అనేది సో కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది, అంతే కదండి. సో పెరుగుదల జీవితకాలం అంతా ఉండదు. ఒకవేళ జీవితకాలం అంతా ఉంటే మనం వ్యక్తిని చూడాలంటే మీదికి ఎక్కడో ఆకాశం దాకా పెరుగుతుంటుంది కాబట్టి వాటర్ ట్యాంక్ అయితే ఎంత పైనకైతే చూస్తామో అట్లా చూడాల్సిన పరిస్థితి. సో కాబట్టి సో పెరుగుదల అనేది కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ then పెరుగుదల అనేది కంటికి కనిపిస్తుంది, అంతే కదండి. సో కంటికి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి సో దీన్నే మనము పెరుగుదల, దీన్ని కంటికి కనిపించడం వల్ల దీన్నే భౌతికపైనది లేదా భౌతిక పరమైనటువంటి అంశము అంటారు. సో పెరుగుదల అనేది భౌతిక పరమైనటువంటి అంశము. పెరుగుదల అనేది కంటికి కనిపిస్తూ ఉంటుంది. ఒక సర్టన్ ఏజ్ వరకు అంటే కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే పెరుగుదల జరుగుతుంది. సో దీన్ని మనం ఏమన్నామంటే పెరుగుదల అంటున్నాము. ఇది ప్రతి ఒక్క జీవి లోపల జరుగుతూ ఉంటుంది కాబట్టి సో పెరుగుదలకు ఇది నిర్వచనం అండి. సో వ్యక్తి యొక్క శారీరక అభివృద్ధినే పెరుగుదల అన్నాము. పెరుగుదల రెండు రకాలుగా ఉంది, బాహ్య, అంతర. సో ఈ లక్షణాలు ఎత్తు, పొట్టి, తర్వాత పొడవు, ఇవన్నీ ముసలి అనేటివన్నీ ఏ అంశాలు అంటే పెరుగుదలకు సంబంధించినటువంటి అంశాలు. సో పెరుగుదల అనేది నియమిత కాలం వరకు మాత్రమే జరుగుతుంది. పెరుగుదల అనేది కంటికి కనిపిస్తుంది కాబట్టి ఇది ఒక భౌతిక పరమైనటువంటిది. అదే విధంగా పెరుగుదల పరిమాణాత్మకమైనటువంటిది, పరిమాణాత్మకమైనటువంటిది అంటే సో క్వాంటిటేటివ్ అంటారు. సో క్వాంటిటేటివ్ పెరుగుదల అనేది పరిమాణాత్మకంగా అంటే పరిమాణం ఎంత, ఏ విధంగా ఉన్నది అనే మీనింగ్ను తెలియజేస్తూ ఉంటుంది కాబట్టి పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది. సో మనకు ఏమంటాడు, క్రింది వాని లోపల భౌతిక పరమైనటువంటిది ఏంటిది అని అంటాడు, లేదా క్రింది వానిలో సో పరిమాణాత్మకమైనది ఏంటిది అని అంటాడు. సో మనకు అప్పుడు ఆప్షన్ ఏం రావాలి అంటే ఆన్సర్ పెరుగుదల అవుతుందండి. ఓకేనా? సో ఇది పెరుగుదలకు సంబంధించినటువంటి విషయం. సో నెక్స్ట్ నేను చూసినట్లయితే వికాసము, వికాసము డెవలప్మెంట్ అంటామండి దీన్ని. సో డెవలప్మెంట్ డెవలప్మెంట్ సో వికాసం ఏంటిది? వికాసము అనంటే, వికాసము అనగా శారీరక పెరుగుదలతో పాటు, ఏమంటుందండి, సో ఫిజికల్ గా అంటే శారీరక పెరుగుదలతో పాటు మానసిక శారీరక పెరుగుదలతో పాటు పెరుగుదలతో పాటు వ్యక్తి యొక్క మానసిక ప్లస్ సాంఘిక సాంఘిక ప్లస్ ఉద్వేగ ప్లస్ నైతిక. ఓకేనండి, సాంఘిక, మానసిక, ఉద్వేగ, నైతిక ప్లస్ ఈ విధంగా ఈ నైతిక అంశాలు కానీ, సాంఘిక అంశాలు కానీ, శారీరక అంశాలు, ఈ అన్ని అంశాల యొక్క ఆ అభివృద్ధినే లేదా అంశాన్ని ఏమంటున్నా అంటే వికాసము అంటారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, వ్యక్తి యొక్క శారీరక పెరుగుదలతో పాటు మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ అంశాలన్నింటిని కలిపే వికాసము అంటారు. అంటే వికాసము లోపల మానసిక అంశాల గురించి తెలియజేస్తుంది. సో మానసిక అంశాలంటే సో గతము లోపల ఏ విధంగా ఆలోచించేవాడు, సో ప్రస్తుతము ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు, సో తల్లిదండ్రుల పట్ల ఏ విధమైనటువంటి గౌరవం ఉన్నది, సో ఏ విధమైన అతని యొక్క ప్రవర్తనలో మార్పులు వస్తున్నాయి అని ఈ మార్పులకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ఏమంటున్నామంటే సో మానసిక అంశాలు అని అంటారు. సో ఈ మానసిక అంశాలన్నీ కూడా వికాసములో ఒక భాగంగా చెప్పొచ్చు. అదేవిధంగా సాంఘికంగా అభివృద్ధి చెందడము ఒక వికాసం అవుతుంది. సాంఘిక అంటే ఇతరులతో ఎలా ఉంటుండు, చిన్న పిల్లలతో చిన్నప్పుడు అనేక రకాల ఆటలు ఆడిండు, పెరుగుతున్నా కొద్దీ ఏ రకమైనటువంటి ఆటలు ఆడుతుండు, సో ఇంకా క్రమంగా పెరుగుతున్నా కొద్దీ ఆటలను ఏ విధంగా ఉంటుండు, తోటి సహచరులతో ఎలా ఉంటుండు, సో ఆ ఈ వ్యక్తులతో ఉండే ప్రవర్తనను తెలియజేసేది ఏంటంటే సాంఘిక అంశము. సో ఇది కూడా వికాసంలో ఒక భాగము, అంటే ఇతరులతో ఉండే విధానాన్ని తెలియజేస్తుంది. సో అదే విధంగా ఎమోషనల్స్, ఉద్వేగము. సో ఉద్వేగం ఎలా ఉంటుండు? చిన్నప్పుడు గిన్నెలు గిలాసులు ఎత్తేసిండు, క్రమంగా పెరుగుతున్నా కొద్దీ సో ఇవి ఇలా చేయకూడదు అని అనుకుంటుడు. అంటే కోపాన్ని తన ఉద్వేగాలను అదుపులో పెట్టుకుంటుండు. చిన్నప్పుడు చీటికి మాటికి ఏడుపు, తల్లి బెదిరిస్తే వావురుమని తీస్తుండు, అంటే ఉద్వేగ లక్షణాలు అలా ఉండే. క్రమంగా పెరుగుతున్నా కొద్దీ సో ఈ ఉద్వేగ లక్షణాలు అనేటివి తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా? ఒకవేళ ఉద్వేగం మాటి మాటికి పెరుగుతుంది అంటే సో వికాసం లోపల ఏ విధమైనటువంటి పరిణామము జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అని తెలుస్తుంది. కాబట్టి ఉద్వేగపరంగా ఎలా ఉంటుండు పెరుగుతున్నా కొద్ది శిశువు అనేది సో వికాసంలో ఒక భాగము. అదే విధంగా నైతికత. సో నైతిక లక్షణాలు అంటే మోరల్ వాల్యూస్ అంటామండి. సో మోరల్ వాల్యూస్ అంటే ఏ విధమైనటువంటి గౌరవ మర్యాదలు ఇస్తుండు, సో ఇంటికి వచ్చినటువంటి అతిథులతో ఎట్లుంటుండు, తల్లిదండ్రులతో ఎట్లుంటుండు, సో తోటి సహచరులతో ఎట్లుంటుండు, ప్లస్ అదే విధంగా తన ఏది ఇతరులతో ఆడుకుంటున్నప్పుడు ఎలాంటి పెద్దవారితో చిన్న పిల్లలతో ఎలాంటి మర్యాదను చూపుతుండు అనే అంశాలు నైతిక పరమైనటువంటివి. ఇలా నైతికంగా అభివృద్ధి చెందడము, ఉద్వేగంగా అభివృద్ధి చెందడము, సాంఘికంగా అంటే ఇతరులతో సమాజంలో ఎలా ఉండగలుగుతుండు, ప్లస్ మానసికంగా ఒక అంశాన్ని ఎలా ఆలోచించగలుగుతుండు, సో ఈ అన్ని అంశాల యొక్క కలయికనే ఏమంటున్నా వికాసము అని అంటారు. అంటే శారీరక పెరుగుదలతో పాటు వ్యక్తి యొక్క మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ అంశాలన్నింటితో కలిపినటువంటి ఈ లక్షణాన్ని ఏమంటున్నామంటే వికాసము అంటారు. సో ఇక్కడ వికాసాన్ని చూసినట్లయితే వ్యక్తి యొక్క వికాసము జీవిత కాలమంతా జరుగుతుంది. సో వికాసం అనేది ఒక దశ వరకు ఆగిపోదు అండి. పెరుగుదల అయితేనేమో ఒక దశలో ఆగిపోతుంది. సో వికాసము మాత్రము జీవిత కాలమంతా జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో పెరుగుదల సో అక్కడ ఏమన్నా కొద్ది సమయం మాత్రమే, అంటే కొంతకాలానికి ఆగిపోతుంది. ఇది జీవిత కాలం అంతా జరుగుతూ ఉంటుంది. అక్కడ పరిమాణాత్మకమైందంటే సో ఇక్కడ ఇది గుణాత్మకమైనది, గుణాత్మకమైనటువంటి మార్పు. సో అంటే గుణాత్మకంగా ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ నీ లోపల కనబడ్డది. సో మూడు సంవత్సరాల శిశువు ఎలా ఉండే, ఆరు సంవత్సరాలకు ఎలా ఉన్నాడు, పన్నెండు సంవత్సరాలకు ఎలా ఉన్నాడు, కౌమార దశకు వచ్చేసరికి ఎలా ఉన్నాడు, వయోజన దశకు వచ్చేసరికి ఎలా ఉన్నాడు. అంటే శైశవ దశలో ఎలా ఉన్నాడు, బాల్య దశలో ఎలా ఉన్నాడు, కౌమార దశలో ఎలా ఉన్నాడు, వయోజన దశలో ఎలా ఉన్నాడు అనే ఈ అంశాలన్నింటినీ నిరంతరంగా తెలియజేసే అంశమే వికాసము. కాబట్టి వికాసము గుణాత్మకమైనటువంటిది, పెరుగుదల పరిమాణాత్మకమైనది, ఇది గుణాత్మకమైనది. అది ఒక దశ వరకు మాత్రమే జరుగుతుంది, ఇది జీవితకాలం అంతా జరుగుతుంది. రైట్. ఇక్కడ ఏమంటున్నా, పెరుగుదల లేనప్పటికీ కూడా పెరుగుదల లేనప్పటికీ వికాసం అభివృద్ధి చెందొచ్చు. సో పెరుగుదలకు వికాసానికి సంబంధము లేదు అని అంటున్నా. ఎగ్జాంపుల్ ఏమంటున్నా, సో పెరుగుదల లేదు కానీ వికాసం జరుగుతుంది. పోరడు చిన్న పిట్ట కొంచెం కూతగనం అని అంటాం. అంటే పెరుగుదల లేనప్పటికీ మానసికంగా శారీ మానసికంగా బాగా అభివృద్ధి చెందిండు. సో ఉన్నతంగా ఆలోచించగలుగుతుండు, ఉన్నతంగా ఇతరులతో ప్రవర్తించగలుగుతుండు, ఉన్నతంగా ఉద్వేగ లక్షణాలను అధిగమించుకోగలుగుతుండు, ఉన్నతంగా నైతికంగా ప్రవర్తిస్తుండు. సో కాబట్టి సో పెరుగుదల లేనప్పటికీ వికాసము జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అదే విధంగా పెరుగుదల ఉన్నప్పటికీ కూడా వికాసం ఉండొచ్చు, లేకపోవచ్చు. చెట్టోల పెరిగినవు కానీ నీకేం బుద్ధి లేదురా అని అంటాం. కారణం ఏంటిది అంటే పెరుగుదల ఉంది కానీ వికాసం అనేది అభివృద్ధి చెందలేదు. సో పదవ తరగతి చదువుతున్నప్పటికీ రెండవ తరగతిలో ఉన్నటువంటి లెక్క చేయకపోవడం ఏంటిది అంటే వికాసం అభివృద్ధి చెందలేదు. సో వికాసం అభివృద్ధి చెందలేదు అని అంటే నీ లోపల ఉన్నటువంటి మానసిక శక్తి అభివృద్ధి చెందలేదు. సో ఇలా మానసిక శక్తి అభివృద్ధి చెందలేదంటే పెరుగుదల అభివృద్ధి చెందనప్పటికీ వికాసం అభివృద్ధి చెందొచ్చు, వికాసం అభివృద్ధి చెందినప్పటికీ పెరుగుదల అభివృద్ధి చెందకపోవచ్చు. సో కాబట్టి ఈ పెరుగుదల అనేది వికాసములో ఒక భాగము. అంటే వికాసం అనేది చాలా పెద్ద అంశము, వికాసంలో ఒక భాగము మాత్రమే పెరుగుదల. ఎందుకంటే వికాసము జీవితకాలం అంతా జరుగుతుంది, వికాసము అన్ని అంశాలతో ముడిపడి ఉంది. మానసికంగా, సాంఘికంగా, ఉద్వేగంగా, నైతికంగా ఇలా అనేక రకాలుగా ముడిపడి ఉంది కాబట్టి. ప్లస్ అదే విధంగా వికాసం అనేది కంటికి కనిపించదు, కంటికి కనిపించదు. సో నేను వచ్చి ఇలా నిలబడ్డాన్ని, నేను లోపల ఏం ఆలోచిస్తున్నా, సో ఏ విధంగా ఉన్నతంగా ఆలోచిస్తున్నా, లేకపోతే సమాజాన్ని పాడు చేయాలి, ఒక బాంబు తీసుకొచ్చి మొత్తం సమాజాన్ని నాశనం చేయాలనుకుంటున్నా, సమాజాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నా అనేది నేను ఏం ఆలోచిస్తున్నా అనేది నా అంతర్గతంగా నాకే తెలుసు కాబట్టి. సో వికాసం అనేది కంటికి కనిపించదు, పెరుగుదల అనేది కంటికి కనిపిస్తుంది కాబట్టి. సో వికాసము కంటికి కనిపించదు, జీవితకాలం అంతా జరుగుతుంది, ఇది గుణాత్మకమైనది. పెరుగుదల అనేది వికాసములో ఒక భాగము మాత్రమే. అంటే వికాసం అనేది విస్తృతమైనటువంటి అంశమైతే ఆ విస్తృతమైనటువంటి అంశంలో ఒక భాగమే పెరుగుదల అని చెప్పొచ్చు. ఓకే, క్లియర్ అండి? సో వికాసానికి సంబంధించినటువంటి ఈ అంశాలను కనుక చూసినట్లయితే నెక్స్ట్ దాన్ని చూస్తే పరిపక్వత, మ్యాచ్యూరిటీ అని అంటాం. సో పరిపక్వతనే పరిణతి అనే పేరుతో కూడా పిలుస్తారు.
పరిణతి లేదా మ్యాచ్యూరిటీ అంటాం. సో పరిణతి, పరిణతి అని దేన్ని అంటున్నాము అనంటే, పరిణతి అనగా వ్యక్తిలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలు, ఎక్కడండి వ్యక్తిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కానీ సహజ సామర్థ్యాలు కానీ వయస్సుతో పాటు వికసించాలి. వ్యక్తిలో ఏమన్నా వ్యక్తిలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలు సామర్థ్యాలు వయస్సుతో పాటు వికసిస్తే, వయస్సుతో పాటు వికసించడాన్నే పరిణతి అంటారు. అంటే సహజ సామర్థ్యాలు అంటే నీ లోపల పనిచేయడానికి నీ యొక్క శక్తి సామర్థ్యాలు ఏం కావాలంటే వయస్సుతో పాటు అభివృద్ధి చెందాలి. ఎగ్జాంపుల్ ఏమంటున్నా, మూడు నెలల శిశువు తలను పైకి లేపడము, తలను పైకి లేపడము మూడు నెలలప్పుడు ఆటోమేటిక్ ఏం కావాలి, వయసుతో పాటు నడవాలి, పరిగెత్తాలి. పది సంవత్సరాలు ఏది రెండు సంవత్సరాలు అయింది అయినా మావోడు నడతలేడు, రెండు సంవత్సరాలకు వచ్చిండు అయినా మావోడు ఇంకా మాట్లాడతలేడు, అమ్మ అంటలేడు, నాన్న అంటలేడు, అత్త అంటలేడు. సో ఏంటి రీజన్ అంటే వయసుతో పాటు అతనిలో ఉన్న సామర్థ్యాలు, వయసుతో పాటు అతని యొక్క సామర్థ్యాలు అభివృద్ధి చెందితే దానినే ఏమంటామంటే పరిణతి అంటాము. మూడు నెలల శిశువు తల పైకెత్తాలి, తొమ్మిది నెలలకు వచ్చేసరికి శిశువు నెమ్మదిగా నిలబడడానికి ప్రయత్నం చేయాలి, నిలబడడానికి ప్రయత్నం చేయాలి. ఒక సంవత్సరం వచ్చేసరికి బుడ్డిపోయి అడుగులేస్తూ నడక ప్రారంభించాలి. సో పద్దెనిమిది నెలలకు వచ్చేసరికి తనంతట తాను నడుచుకుంటూ వెళ్ళగలిగే సామర్థ్యాలు ఉండాలి. మరి ఇలా వయసుతో పాటు సామర్థ్యాలు పెరిగితే దాన్ని ఏమంటామంటే పరిణతి అని అంటాము. సో కాబట్టి ఇలా పరిణతి అనేది అభ్యసనంపై ఆధారపడి ఉండదు. ఏమంటున్నా అండి? అభ్యసనం మీద ఆధారపడి ఉండదు. అభ్యసనం అంటే నేర్పించితే ఎంతసేపు శిశువుకు మనము వయసుతో పాటు రావాలి అని అంటున్నాము. సో ఆ పన్నెండు నెలల శిశువు లేదా రెండు సంవత్సరాల శిశువుకు రెండెక్కం నేర్పిస్తా నేను అద్భుతంగా రెండో ఎక్కం నువ్వు చదువు అని అంటే రాదు. అంటే పరిణతి జరుగుతూ ఉండాలి. కాబట్టి అభ్యసనం వల్ల పరిణతి జరగదు అని అంటున్నా, శిక్షణ వల్ల పరిణతి జరగదు అని అంటున్నా. ఎంత శిక్షణ ఇచ్చినప్పటికీ కూడా పరిణతి జరిగినప్పుడు మాత్రమే వికాసం అభివృద్ధి చెందుతుంది. కానీ సో అభ్యసనం వల్ల కానీ శిక్షణ వల్ల కానీ పరిణతి అనేది అభివృద్ధి చెందదు. సో కేవలము ఇవి అందులో ఒక అంశాలుగా మాత్రమే ఉంటాయి. సో ఈ విధంగా నేనేమంటున్నా, పెరుగుదల ప్లస్ వికాసము ప్లస్ పరిణతి, ఈ మూడు అంశాలు వ్యక్తి యొక్క ప్రత్యేక లక్షణాలను నిర్ధారిస్తాయి, ప్రత్యేక కారకాలను నిర్ధారిస్తాయి. ఏవేండి? పెరుగుదల, వికాసము, పరిణతి అనేటి వ్యక్తి యొక్క ప్రత్యేక లక్షణాలను లేదా ప్రత్యేక కారకాలను నిర్ధారిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటున్నా అండి, ప్రత్యేక కారకాలను నిర్ధారిస్తాయి అని అంటున్నా. ఏంటిది ప్రత్యేక కారకాలు అని అంటే, ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ అని అన్నామండి. ఆటోమేటిక్గా గాంధీ అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంది? అహింస. ఓకేనా? సో శాంతియుతంగా ఉండడము. సో శాంతి అనేది ఏ విధంగా వచ్చింది అంటే, సో పెరుగుదల, వికాసము, పరిణతి అనేది ఈ అంశాలు బాగా అభివృద్ధి చెందినప్పుడు ఈ అంశాల వల్లనే ప్రత్యేక కారకాలు అనేటివి అభివృద్ధి చెందుతాయి. సో సచిన్ అనగానే ఆయన యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే, సో విభిన్నంగా అందరికంటే విభిన్నంగా క్రికెట్ ఆడడం. సో ఈ విధంగా ఒక వ్యక్తిని తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రత్యేక కారకాలను నిర్ధారించేది ఎవరు అంటే పెరుగుదల, వికాసము, పరిణతి. సో ఈ మూడు అంశాలు ఏం చేస్తున్నాయంటే వ్యక్తి యొక్క ప్రత్యేక కారకాలను కనుక నిర్ధారిస్తున్నాయి. సో దాన్ని బట్టే రకరకాలుగా ఒక వ్యక్తిని తీసుకున్నప్పుడు, ఒక హీరో తీసుకున్నప్పుడు, ఒక హీరోయిన్ ఆయన యొక్క ప్రత్యేకత ఏంది, ఈయన అద్భుతంగా పాట పాడగలుగుతాడు, సో అద్భుతంగా ఈయన రాణించగలుగుతాడు, అద్భుతంగా ఆటలాడగలుగుతాడు. ఒక వ్యక్తిని నిర్ధారించే మూడు అంశాలు ఏంటిది అంటే పెరుగుదల, వికాసము, తర్వాత పరిపక్వత అనేది. Okay, clear? Okay, thank you.